హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా బాబు, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈ రాళ్ళన్నీ ఎందుకు పెడుతున్నానంటే, ఇప్పుడు మనకు దొరికే రాళ్ళు కూడా ఇంచుమించు ఇట్లాగే ఉంటాయి. కాకపోతే మా కొల్లూరు, వెంకటాయపాలెం, గుడిమెట్ల ఇవన్నీ కూడా ఇక్కడ దొరికే రాళ్ళన్నీ ఇంచుమించు ఇట్లాగే ఉంటాయి. కాకపోతే ఏమో మామూలుగా నేను కొనుక్కొచ్చినవి కిలో లెక్క ఉంటాయన్నమాట. ఈ కిలో 200 అంటే మనకు దొరికిన రాళ్ళని పాలిష్ చేసి ఇట్లా అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు మనకు దొరికే రాళ్ళు మనమేమో వేల మీద ఎస్టిమేషన్ వేసుకుంటున్నాం. ఇప్పుడు వీళ్ళకి 200 మనకి ఇస్తున్నాడంటే ఇప్పుడు వీళ్ళకి కొనేవాళ్ళ దగ్గర ఎంత పడుద్ది, పాలిష్ చేసినందుకు ఎంత పడుద్ది, వీడికి లాభం ఎంత పడుతుంది, ఇవన్నీ కూడా చూడాలి నాన్న. మన దగ్గర ఉన్నాయి అబ్బో మనకు అమ్మట్లేదు చేయట్లేదు అని మనం అనుకుంటాం. ఇప్పుడు మన నైజం అంతే. ఎందుకంటే మనకేదో కష్టపడ్డాము, ఏదో 4 రూపాయలు వస్తాయని మనం ఆశిస్తాం. కానీ అన్ని రాళ్ళకి రావు నాన్న. ఈ రాళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. మళ్ళీ వీటిలోనే కొన్ని వేలు పెట్టి అమ్ముతూ ఉంటారు షోరూంలో. అవి ఒక్కో రాయిని బట్టి ఉంటుంది నాన్న. అది అన్ని రాళ్ళకి అట్ట డబ్బులు వస్తే ఇంకేముంది నాన్న, దాని క్వాలిటీని బట్టి వస్తూ ఉంటాయి. అయ్యే మనం కొనట్లేదు, మనం ఎందుకు అమ్మాలి, ఈ 100 200 అంటే ఎట్టా, ఇయే ఆలోచనలు మనకుంటాయి. కానీ అంటే మీరే కాదు, నేను కూడా అంతే. ఫస్ట్లో మొట్టమొదట్లో నేను మీకంటే ఎక్కువగా ఆశపడి ఉండేవాడిని. ఈ అమ్మ ఇట్లాంటి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి, ఈ అమ్మ ఎవరికి అమ్మాలి ఏంటి అని చెప్పి. అసలు మంచి మంచి క్రిస్టల్ నాన్న. అసలు నాగార్జున సాగర్లో ఇంకా ఒక్క చోట కాదు, ఎన్ని చోట్ల ఏరాను హైదరాబాద్లో కానీ దగ్గర దగ్గర 50 కేజీలు తీసుకెళ్ళి నందిగాంలో పారబోసి వచ్చాను నాన్న 25 సంవత్సరాల క్రితం. అన్ని బాధలు పడ్డా, మీకు ఇప్పుడేం తెలవట్లా. ఆ 20 సంవత్సరాల నాడు యూట్యూబ్లో ఏమి లేవు, అసలు ఎవరిని అడగాలో తెలవదు, ఏంటో తెలవదు. కాకపోతే అక్కడ కొంటున్నారు ఇక్కడ కొంటున్నారు అని చెప్పి వెళ్తూ ఉండేవాడిని. ఆ 20 సంవత్సరాల క్రితమే, ఏదో 20-25 సంవత్సరాలు అవుతుందిలే, నాకు కరెక్ట్గా గుర్తులేదు.
మొత్తానికి నేను సైకిల్ యాత్ర చేయకముందు 96కి అవతల అయితే గీతే 90లో అవ్వచ్చు. ఇక మొత్తం నందిగాం తీసుకెళ్తే ఆడు అన్నాడనమాట, బొంబాయి తీసుకెళ్ళు, బొంబాయి తీసుకెళ్తే నీకు కిలో 50 రూపాయలు కొంటారని. 50 రూపాయలు అంటే ఇక ఎంత ఉంటుందా? మా అయితే 2500 వస్తుంది నా దగ్గర ఉన్న రాళ్ళన్నిటికీ. ఇప్పుడు అప్పుడు టికెట్ ఎంత బొంబాయికి? 150 రూపాయలు. 150 అంటే రాను పోను 300 పోద్ది. అక్కడ తినటానికి కావాలి. ఇవన్నీ లెక్కేసుకునేటికి సిరిగి చేటంత అయ్యేది. అందు గురించి ఎందుకు వచ్చింది లేరు బాబు ఈ తలకాయ నొప్పి. అప్పుడు పని ఎగ్గొట్టాలన్నా అంతే. అప్పుడు పనికి అప్పుడు ఎంత 50 రూపాయలే, మనిషి కూలీ 50 రూపాయలే. ఆ 50 రూపాయలు పోయిందంటే దగ్గర దగ్గర వెళ్ళటం రావటం ఇవన్నీ ఒక 5-6 రోజులు పోద్ది. ఈ ఒక 250 రూపాయలు ఇవన్నీ లెక్కేసుకుంటే దానికి సరిపోతుంది. అందు గురించి ఇక సర్దుకున్నాను అనమాట. సర్దుకొని ఆ షాప్ పక్కనే ఆ పొలాలు ఉన్నాయన్నమాట. అంటే ఒంటరిగా ఇల్లు ఉండేది. ఆ నందిగామలో సినిమా హాల్ ఉండేది, ఇప్పుడు కనపట్లేదు. అది ఉందో లేదో నేను పరీక్ష చేయలే. ఆ నందిగామ సినిమా హాల్కి ఎదురుగానే ఒక ఒంటరిగా ఒక ఇల్లు ఉండేది. బంగారపు షాప్ అయింది. ఆయన ఇంటి పక్కన పారబోసి వచ్చాయన్నమాట. 50 కేజీలు, 1 2 కాదు, ఏ క్లాస్ అయిన క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ. నాగార్జున సాగర్లోనే ఆ కొండలన్నీ తిరిగా. ఆ కొండలన్నీ తిరిగితే అవి దొరికినాయి అన్నమాట. ఇక అవన్నీ ఇక లాభం లేదని చెప్పి అట్ట అనుకునేవాడిని. ఇప్పుడంటే మీకు ఇవన్నీ చూడటానికి చేయటానికి యూట్యూబ్లో వచ్చిన కాడి నుంచి మా చూస్తున్నాము. మాకు ఆ గతి లేదు నాన్న. ఎన్నో బాధలు పడ్డాం, మామూలు బాటలు కాదు. ఇక అయ్యేమో కొన్నవి, ఇవన్నీ నాకు దొరికినాయి అన్నమాట. కొల్లూరులోనే కానీ, కేతవరంలోనే కానీ, గుడిమెట్టలో కానీ, పరిటాల్లో కానీ, నా అదే జొన్నగిరిలో కానీ, ఇవన్నీ నాకు దొరికిన రాళ్ళు కొన్ని అయితే పారబోసాను. అవి ఎక్కడ పారబోసారో అది తెలవట్లా. ఇంకో 2 డబ్బాలు ఉండాలి, ఆ 2 డబ్బాల్లో కనపట్లా.
ఇక కొన్ని అయితే బయట పారబోసి ఉంటా, ఆ దొడ్లోనే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు లైటింగ్ మీద పెట్టి చూపిస్తానన్న, ఎట్ట ఉంటాయో చూడండి. చూసి కొద్దిగా మంచి మంచి రాళ్ళు దాచించండి. మంచి దాచించితే ఏమో ఎప్పటికైనా ఇప్పుడు కొనటానికి వస్తున్నారు కదా, చూద్దాం. మీ అదృష్టం నాకు సాయం చేసా అన్న తృప్తి అనుకో, ఎందుకో ఒకందుకు పనిచేస్తాయి కదా. మీకు అమ్మిపెడితే నాకు బాబాయ్ అమ్మిపెట్టాడనే ఉంటుంది. ఆ పేరు కోసమే చూస్తున్నా నాన్న. ఎక్కడ ఇంకేం ఎవరో రాట్లా ముందుకి. బాబు ఈ వీడియో ఎవరన్నా చూస్తుంటే కొనేవాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి నాన్న. ఇప్పుడు మీకు ఉపయోగం, మా సబ్స్క్రైబర్లకు కూడా మంచిది. బాబు అసలు ఈ వీడియో పెట్టింది ఎందుకో తెలుసా మీకు? మీ దగ్గర ఉన్న రాళ్ళని వీటితో పోల్చుకోండి. వీటితో పోల్చుకుంటే మీకు అర్థం అవుద్ది కదా. అర్థమైనప్పుడు ఇట్లా మంచిగా ఉన్నాయన్నీ దాచిపెట్టండి. మాట మాటకే మాకు పెట్టాల్సిన పని లేదు, మీకే అర్థం అవుద్ది. ఇవన్నీ చూసారంటే ఇప్పుడు ఈ వీడియో ఇంకొక వీడియో ఉంది, రెండు పెట్టాను. ఆ రెండు కూడా Cycle Yatra Malleswara Rao దాంట్లోకే వెళ్ళిపోయినాయి. అందు గురించి ఇవన్నీ చూసుకున్నాను జాగ్రత్తగా చూసుకొని మీకు ఉపయోగపడద్దని ఇట్ట పెట్టింది. ఇప్పుడు నా మొన్న పెట్టిన వీడియో ఈ వీడియో రెండు కూడా ఇప్పుడు అయ్యేమో వేరే వాడికి దొరికినాయి, ఏమో నా దగ్గరే అన్నమాట. కొన్ని కొన్నాయే, కొన్ని ఏమో నా దగ్గరే. అందు గురించి మీరు మీ దగ్గర ఉన్నాయి చూసుకోండి. మీకు పనికొచ్చేవి ఇదే వీటిని పోల్చి ఉంచండి, మీకు అర్థం అవుద్ది. ఇందులో ఇప్పుడు ప్రస్తుతం కొనేవాడు ఎవడో లేడు. కొనేవాళ్ళు వచ్చినప్పుడు చెప్తా. ఇవంటే నా దగ్గర మీకు చూపించటాకని దాచించా. మీరైతే జాగ్రత్తగా దాచుకున్నాను, నాకు వల్లే పారేసుకోకుండా జాగ్రత్తగా దాచుకోండి. ఏమో ఎప్పుడన్నా ఉపయోగపడతాయేమో, ఎవడన్నా కొనటానికి వచ్చినప్పుడు మంచిగా ఉపయోగపడుద్దేమో. చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో చూడండి. నేనైతే చెబుతూనే ఉంటున్నా, కొనేవాళ్ళు ఉంటే చెప్పమని. ఇప్పుడు వాళ్ళకి కూడా పనికి వస్తాయి కదా, ఇందులో ఏ పనికి వస్తాయో ఏ పనికి రావో వాళ్ళు చూసుకుంటే వాళ్ళు కొనుక్కుంటానికి కూడా వీలవుద్ది. అందు గురించి మీకోసం, కొనేవాళ్ళ కోసం, ఇద్దరి కోసం పెడుతున్నా అన్నమాట ఇది.
జాగ్రత్తగా చూసుకోండి నాన్న. చూసుకుంటే మాట మాటగా మీరు చెక్కింగ్ చేయించుకోవాలి పని ఉండదు. మా డబ్బులు అనవసరంగా తగిలేయాల్సిన పని ఉండదు. ఇక మాట మాటకే మా బోటోళ్ళకి వీడియోలు తీసి పంపాల్సిన పని, ఈ ఫోటోలు తీసి పంపాల్సిన పని కూడా ఉండదు. మంచి ఇంకా మీకు తెలవనాయి, ఇందులో లేనివి మీకేమైనా దూరం ఉంటే మట్టుకి అవి పెట్టచ్చు, అవి చూస్తాము చెప్తూ ఉంటాం. అంటే మీకు ఇబ్బంది లేకుండా చెప్తున్నా అన్నమాట. జాగ్రత్తగా చూడండి నాన్న. బాబు సబ్స్క్రైబ్ అయితే చేయండి నాన్న. ఈ Cycle Yatra Malleswara Rao దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే దీంట్లో కూడా గబక్కన నా చేత చేత ఒక ఈ రెండిట్లో దాంట్లోకి వస్తున్నాయి, దీంట్లోకి వస్తున్నాయి. అందు గురించి ఇది కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఎమ్మటా నోటిఫికేషన్ వస్తుంది. ఇంతకు ముందు పెట్టింది అసలు ఎవరో చూసినట్లేరు. ఏదే ఒక 15 మందో 20 మందో, 20 మందికి వెళ్ళింది, కొంతమందికి నోటిఫికేషన్ వెళ్ళట్లా, నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. ఈ సైకిల్ యాత్ర మల్లేశ్వరరావుది సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. రాకపోయినా మీరు చూసుకుంటామన్నాను అప్పుడప్పుడు. Cycle Yatra Malleswara Rao, carpenter malleshwara Rao రెండు నొక్కితే, యూట్యూబ్ నొక్కితే వస్తాయి కదా. మీకు డౌట్ వచ్చినప్పుడల్లా నొక్కొని చూసుకోండి. మీకు ఏ అనుమానం వచ్చినా అన్ని వీడియోల్లో అన్నీ పెట్టా, ఏ ఊరు వదిలిపెట్టలే. అంటే పెద్ద పెద్దవి ఇప్పుడు ఎక్కువ మీకు వీడియోలు ఏవి కావాలో అవి, కొత్త ప్లేసులు అంటే నేను పెట్టలే. అవి ఏదిగా ఏ ఊరు వెళ్తుంటే ఆ ఊరు చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి నాన్న. సబ్స్క్రైబ్ చేయండి అమ్మా అందరూ, లైక్లు చేయండి, కామెంట్లు పెట్టండి. మీరు కామెంట్లు పెడితేనే కదా నాకు కొద్దిగా డబ్బులు వస్తే నేను తిరగటానికి కూడా వీలవుద్ది బాబు అని ముట్టుతున్నా. అయినా మీరు అదే పని చేస్తున్నారు. లైకులు చేయండి నాన్న. లైకులు చేయకపోతే ఎట్లా? చూసిన కొత్త వాళ్ళు కూడా చూస్తున్నారు బాబు, మీరు చూస్తున్నారు కానీ ఒక లైక్ చేస్తే ఏమైంది చెప్పండి. ఇప్పుడు నేను వీడియోలు చూశానంటే ఏ వీడియో అయినా ఇటు డ్యాన్సులు చూడండి, అటు బూతులు ఏ చూడండి, ఏదన్నా చూడనివ్వండి, నాకు పనికి వచ్చేదైనా పనికిరానిదైనా కంపల్సరీ లైక్ చేస్తాను నేను. ఏంటంటే లైక్ చేసినందువల్ల మనకు పోయేది ఏం లేదుగా, ఏమవుద్ది చెప్పండి. ఒక్క లైక్ బొటనవేలుతో నొక్కితే అయిపోద్ది, దానికి కూడా కష్టపడతారు ఎందుకు నాన్న.
జాగ్రత్తగా చూడండి నాన్న, ప్రతి ఒక్కటే అందరూ సబ్స్క్రైబ్ చేస్తా, మంచిగా చూడండి. ఇంకేం చెప్పాలి, ఇక రేపు carpenter malleswara Rao దాంట్లో వస్తుంది ఒక వీడియో, మంచి వీడియో పెడుతున్నా. ఇక దానికైతే చూడండి వేలు వస్తాయి. అసలు ఇప్పుడు మామూలుగా ఉండదు అది, అట్లాంటి డైమండ్ దొరికింది. ఆ వీడియో పెడతా చూడండి. అది మీరు అది ఇది రెండు చూస్తూ ఉంటే ఎప్పుడు ఏది దేంట్లో పెడతానో తెలియదు, అందు గురించి రెండు చూస్తూ ఉన్నాను. మీరు ఎవరెవరు ఎక్కడికి వెళ్తున్నారో కామెంట్లు పెడతా ఉండండి. సబ్స్క్రైబ్ అదే సబ్స్క్రైబే వస్తుంది నాకు, మీరు చేయకపోయేటికి నాకు అదే గుర్తు వస్తుంది. అదే నేను 12వ తారీఖున వెళ్ళాలనుకుంటున్నా, ఎక్కడికి వెళ్తానో తెలియదు, ఇంకా ఆలోచన చేయలే. 12వ తారీఖున అదే శని ఆదివారాలు ఆ 2 రోజుల్లో చూసేద్దామని ఉంది. చెప్తాను మరి అక్కడికి వెళ్ళేటప్పుడు ఇంకో వీడియో పెడతా, ఎక్కడికి వెళ్ళేది ఏంటి అది కూడా చెప్తా మీకు. మీకు చెప్పకుండా ఉన్నాగా. ఇంకేంటన్నా ఇంకేం చెప్పాలి నేను? చెప్పటానికైతే అన్ని బాధలు చెప్పేసా, నా బాధలు చెప్పా, మీ బాధలు చెప్పా. ఇంకేమన్నా చెప్పాలంటే ఇక చూడండి, ఈ లైటింగ్ కొద్దిగా మనసు పెట్టి చూడండి, మనసు పెట్టి చూస్తే అర్థం అవుద్ది. ఇక లాస్ట్ వరకు ఇంకెందుకు నేను చెప్పేది ఒకటే, ఇక సబ్స్క్రైబ్ రెండు సబ్స్క్రైబ్ చేయండి, రెండింటికి లైక్లే ఉండే. మీరు చూసిన ప్రతి వీడియోకి లైక్ ఇవ్వండి, కామెంట్లు పెడతా ఉండండి. ఇక చూడండి, ఇంకా టైం లేదులే కానీ చూడండి అమ్మా.